అస్లాం వాలేకమ్ అందరికీ నమస్కారములు శ్రీ సతసాయి జిల్లా ముస్లిం ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడిగా రోజుఖాన్ అందరికీ సలామి చేస్తూ మేము ఈరోజు సదరి సభ్యు ఆఫీస్ కూడా పోయించాము బిఎస్బి సార్తో కలిసాము తర్వాత మళ్ళీ అర్బన్ టౌన్ సిఏ గారితో కలిసి మేము ఒక పర్మిషన్ తీసుకున్నాము ముస్లిం రిజర్వేషన్ల రాజకీయ రిజర్వేషన్ల కొరకు చిన్న పాదయాత్ర చేయబోతున్నాము గతంలో పులివెందుల చేశాము తర్వాత నంద్యాల చేశాము ఈరోజు మేము జనవరి రెండు వేల ఇరవై ఆరు పదవ తేదీన మేము నానాదుర్గా నుంచి జీమాన్ సర్కిల్ తర్వాత ఇందిరాగాంధీ సర్కిల్ అలాగే వట్ లాక్ దగ్గర అలాగే హిందూ కోర్టు అన్ని అలాగే చక్కగా ఆర్డీఓ ఆఫీస్ గారికి వరకు మా పాదయాత్ర జరుగుతుంది శాంతియుత పాదయాత్రకి మేము పర్మిషన్ తీసుకున్నాము జనవరి పదవ తేదీ మా పాదయాత్ర ప్రారంభమవుతుంది మా ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర నాయకులందరూ వస్తారు అన్ని జిల్లాల నుంచి ముఖ్య ముఖ్య నాయకులు కూడా వస్తున్నారు కదిలి ప్రాంత ప్రజలు కూడా ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళు కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ఎస్సీ బీసీ మైన మైనార్టీ అందరూ మాకి సహా సహకారాలు ఇవ్వాలని అందరూ ఈ పాదయాత్ర పాల్గొని ముస్లింలకు రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వాలని మరీ మరీ మిమ్మల్ని ప్రభుత్వానికి తర్వాత కేంద్ర ప్రభుత్వానికి మేము వినివించుకుంటాము విన్నవించుకోవడానికే ఈ పాదయాత్ర మేము చేస్తున్నాము మా రాష్ట్ర నాయకులు కూడా వస్తున్నారు త్వరలో కదిరిలో महापादयात्र जो अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू कदरी के पूरे मुसलमान भाइयों सब साथ देना अस्सलाम वालेकुम अस्सलाम वालेकुम कदरी से मैं मुस्लिम आयतो वेदी का मैं बात कर रहे हैं मेरा नाम चांद बादशाह पादयात्रा सावन जनवरी दस तारीख से पादयात्रा निकलते हैं नाना दरगाह करने से टावर लाख टावर लाख से आर डी ओ ऑफिस बीएसピトロ जरा यहाँ में हमारा नेशनल कमेटी का रिजर्वेशन के तरफ से बात करने का समझा दे पूरे मुसलमान निकल को सब साथदार देना कर हमें सामने का आपको बात करो बात दे सलाम वाले अंदर की नमस्कार अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू मी करते कि తెలిసిందే 2022 সূচনামলে মুসলিম আক্যবিধি কানে এই সংস্কারে మైనార్టీల సమస్యలు వారి స్థితిగతులు సామాజిక అభివృద్ధి గురించి మాత్రమే దీని ప్రణాళిక అజెండా ఉంటుంది రేపు నెల పదవ తేదీన శాంతియుత ర్యాలీ జరుగు జరగబోతుంది ఇది ప్రధానంగా రాజకీయ రిజర్వేషన్ల డిమాండ్ విషయమే ఈ ర్యాలీ ఉంటుంది రాష్ట్రంలో చాలా విష పట్టణాలు ఈ ర్యాలీ చేయడం జరిగింది కాబట్టి గదిలో రేపు జనవరి పదవ తేదీ శాంతియుత ర్యాలీ జరుగుతుంది ఇది సంక్షిప్త సంక్షిప్తంగా జరిగే ర్యాలీ ఇది ఇందులో రాజకీయ అభిలాష ఉన్నటువంటి మహిళలు నాయకులు మైనార్టీ నాయకులు పాల్గొనాలని ఎస్సీ బిసి ఎస్టీ మైనార్టీ మరియు వామపక్ష నాయకులు కూడా ఇందులో సహకరించాలని మేము కోరుకుంటున్నాము ఇది నేను కూడా ఒక మద్దతుదారునిగా నా బాధ్యతగా ముస్లిం సమాజానికి జరిగే అభివృద్ధి మేలు గురించి పాటుపడాలని క్రియాశీలకంగా ఏదో సూత్రప్రాయంగా అడ్డం కావడం జరిగింది ఇక ఇక నుంచి ఈ రోజు నుండి ఈ నాయకులంతా అన్ని పార్టీల వామపక్షాలకు అన్ని పార్టీల నాయకులు కలిసి ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి జరగబోయే పదో తేదీ జరగబోయే జనవరి పదో తేదీ జరిగే ఈ ర్యాలీని జయప్రదలు చేయాలని కోరుకుంటూ అస్లాంతుల్ కాదు నా పేరు ముస్లింబే నేను ముస్లిం ఐక్యవేదిక కార్మిక విభాగం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తాను ఏదైతే ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో శాంతియుత మహాపాదయాత్ర కదిరి పట్టణంలో చేపట్టడం జరిగింది అందుకోసం డిఎస్పి గారు మరియు పట్టణసీఈ గారిని కలిసి పర్మిషన్ కొరడం అయినది మేము ఇంతకు ముందు నందాలలో నందాలలో అదేవిధంగా పులివందాలు చేయడం జరిగింది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరపకుండా ఈ యొక్క పాదయాత్ర రెండు చోట్ల కూడా దిగ్విజయంగా జరుపుకున్నాము అదేవిధంగా కదిరిలో కూడా ఈ పాదయాత్ర జరుగుతుంది దయచేసి కదిరి పట్టణం మరియు ప్రజల చుట్టుపక్కల ఉన్న ప్రజలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క పాదయాత్రను జయప్రదం చేయాలని కోరుకుంటూ అస్సలామ్ లలింగం అహ్బల్లా ఇబర్ గారు వేదిక రాష్ట్ర మహిళా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బి సాహిబి నా ధర్మవరము కదిరికొచ్చినాము బిఎస్పితో కలిసినాము గూరు వార్తీ సీఏతో కలిసినాము పర్మిషన్ తీసుకున్నాము ప్రతి ఒక్కరూ నలమూలల నుంచి సత్యసాయి జిల్లాలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్క మహిళ కూడా పాల్గొనవచ్చు మన కోసం కాదు ఇది మన భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ అని ప్రతి ఒక్కరూ ఒక సమస్య పెట్టుకుంటారు మా ముస్లింలు ఎన్నాళ్ళు మేల్కోకుండా పండుకో ఉన్నారు ఇప్పుడు మేల్కొంటారు కాబట్టి ప్రతి ఒక్కరు మహిళ కూడా మేల్కోవాల దీంట్లో వచ్చి అందరూ పాల్గొనాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను కోరుకుంటూ రహమతుల్లా అస్సలం ముస్లిం వరహతుల్లాబరకా సత్యసాయి జిల్లా కోఆర్డి మీడియా కోఆర్డినేటర్గా నేను మీ హీద్ మాట్లాడడం జరుగుతుంది రేపు నెల జనవరి పదవ తేదీన ముస్లిం రాజకీయ రిజర్వేషన్ల కొరకు ఒక ర్యాలీని మేము నిర్వహించబోతున్నాము ఇందులో కదిరి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను ర్యాలీ జరిగే ప్రదేశం కదిరిలో ఉండే ఆడదర్గా నుంచి బయలుదేరి జీమాన్ సర్కిల్ అదేవిధంగా జీమాన్ సర్కిల్ కి పోతుంది జీమాన్ సర్కిల్ నుంచి ఇందిరాగాంధీ సర్కిల్ టవర్ లాక్ సర్కిల్ హిందూపూర్ కాసి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరు దీనిలో పాలు పంచుకోవాలని కోరుతున్నారు